దేవరకొండ పట్టణంలోని బచ్ ఫన్ ఆక్స్ఫర్డ్ గ్రామర్ హై స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షల్లో పట్టణానికి చెందిన భాస్కర్ రెడ్డి స్వప్నల కుమార్తె తపస్విని ఆరు వందలకు గాను ఐదు వందల అరవై నాలుగు మార్కులు సాధించడంతో పాటు ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థినీలను పాఠశాలలో శుక్రవారం దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
దేవరకొండ పట్టణంలోని బచ్పన్ ఆక్స్ఫర్డ్ గ్రామర్ హై స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షల్లో పట్టణానికి చెందిన భాస్కర్ రెడ్డి స్వప్నాల కుమార్తె తపస్విని ఐదు వందల అరవై నాలుగు సాధించటంతో పాటు ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థినీయులను పాఠశాలలో శుక్రవారం దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్య ద్వారానే వికాసం వృద్ధి చెందుతుందని, దేవరకొండ లాంటి ప్రాంతంలో సైతం అత్యంత విలువైన ప్రణాళికలతో నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ పాఠశాలను తానే ప్రారంభించామని, పన్నెండు సంవత్సరాల తర్వాత మొట్టమొదటి పదవ తరగతి బ్యాచ్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను అభినందించే కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. పాఠశాల డైరెక్టర్స్ అంకితభావం, ఉపాధ్యాయుల కృషిని విద్యార్థుల పట్టుదల వల్లనే సాధ్యమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో managing director Guddeti Jangaiah, principal Bandaru Nischala, మాజీ municipal chairman Allampalli Narasimha, director Illandu Shravan Kumar, ఉన్న వెంకటేశ్వర్లు, వాస వెంకటేశ్వర్లు, అల్లంపల్లి మురళి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
బచ్పన్ స్కూలు మొదటి ప్రారంభించిన బ్యాచ్ నాదే. టెన్త్ క్లాసులో ఇవాళ నాకే ప్రారంభించిన బ్యాచ్ కూడా నాకే అవకాశం వచ్చింది. ఈ స్కూల్ ప్రారంభించేటప్పుడు నా చేతుల మీదుగానే ఆ రోజు నేను గౌరవ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి సుఖేందర్ రెడ్డి గారు ఇద్దరం కూడా ఆ రోజు ప్రారంభించినాం. ఇవాళ టెన్త్ క్లాస్ పది సంవత్సరాలు పూర్తి చేసుకొని టెన్త్ క్లాస్లో మొదటి బ్యాచ్ని అభినందించే కూడా అవకాశం మీరు అందరు ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి మరొక్కసారి నా తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి మన దగ్గర
ఆ రోజు థర్టీ ఎయిట్, ఈరోజు వెయ్యి. ఆ రోజు థర్టీ ఎయిట్, ఈరోజు వెయ్యి. మా స్టూడెంట్ మా స్టూడెంట్స్ థర్టీ ఎయిట్ ఆ రోజు మీరు ఓపెన్, ఈరోజు వెయ్యి.
ఎంత చాలా పెద్ద ఎత్తున మరి వాళ్ళ మరి స్ట్రెంత్ కూడా ఉన్నటువంటి, అంటే పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క శ్రమను మనం ఒకసారి మనం అందరం కూడా అభినందన తెలియజేయాలి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళ యొక్క విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో పెడతారు. ప్రైవేట్ స్కూళ్ళ పైన మరి చాలా బాధ్యత ఉంది కాబట్టి వారి పిల్లల యొక్క భవిష్యత్తును ఆ రోజు ప్రారంభించిన స్కూలు ఈరోజు టెన్త్ క్లాస్లో మొదటి బ్యాచ్లో మరి ప్రథమ స్థానంలో నిలిచి ఉన్న అమ్మాయికి నా మనస్ఫూర్తిమైనటువంటి అభినందనలు. వారితో పాటు ఆ స్కూల్లో ఆ క్లాస్లో పాస్ అయినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వారికి, వారి తల్లిదండ్రులకు, వారి ఉపాధ్యాయునికి, స్కూల్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
Ramanarao అటు చూడు.
And for giving me this wonderful opportunity.
Good morning to everyone. Thank you for giving me this opportunity. Okay, thank you, Seshta. And I request Abhay Teja with his parents, please come on to the dais.
అదేవిధంగా మీ five hundred above five students రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చేసి రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం మన ఎమ్మెల్యే గారితో వారి సన్మానం చేద్దాం అన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము కోరగానే విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి హార్దిక.
I would like to thank you all my teachers and management for giving me this opportunity to say a few words. I am very grateful to the marks I got here, and I would like to work hard even more in my intermediate. Thank you.
Thank you, Tapaswini. And I request Alicia and her parents, please come on to the dais.